శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలంలో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ తెలుగుదేశం పాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయన్నారు. ఈ సందర్భంగా మండలంలోని యూత్ ట్రైనింగ్ సెంటర్ ద్వారా గిరిజన కుటుంబాలకు, మత్స్యకారులకు ట్రైసైకిల్స్ వలలు పంపిణీ చేశారు. అదేవిధంగా కుట్టు మిషన్ శిక్షణ పూర్తి చేసిన మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. బీసీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర, తెలుగుదేశం నేతలు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
గిరిజనులకి సైకిళ్ళు, వలలు నలభై రెండు సైకిళ్ళు, ఒక సైకిల్ పదివేలు, దాంట్లో వెయ్యి రూపాయలు లబ్ధిదారుల వాటా, అంతా గిరిజన బిడ్డలు. ఇవి ఎప్పుడు శాంక్షన్ అయినాయి? పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరం, అంటే తెలుగుదేశం టైంలో ప్రతి సంవత్సరం జరిగే దాంట్లో ఎలక్షన్ ఇయర్లో కూడా శాంక్షన్ అయింది. ఐదేళ్లు ఆపేసేసినారు. ఇప్పుడు వాటిని పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లే ఈ దివ్యాంగుల పిల్లలకు కూడా, సారీ, ఇక్కడ కుట్టు మిషన్లు, మహిళలకి కుట్టు మిషన్లు, ఆ కుట్టు నేర్పించడం, వాళ్ళందరికీ కూడా శిక్షణ అయిపోయిన తర్వాత ఆరు వేల రూపాయలు ఇవ్వటం, ఒక్కొక్కరికి ఒక్కొక్క కుట్టు మిషన్ కొనివ్వటం, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకి, వీళ్ళకి సౌకర్యాలకి దాదాపు ఐదు లక్షల తొంభై ఒక్క వేలు వాళ్ళ భోజన వసతులు, ట్రాన్స్పోర్ట్ అన్నీ ఖర్చు పెట్టారు. వాళ్ళందరూ కూడా మహిళలు కుట్టు మిషన్లు ఎట్లా నేర్చుకున్నారు. ఈ జిల్లాలో ముప్పై ఎనిమిది భవిత సెంటర్లు ఉన్నాయి. ఏడు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఉన్నారు. డెబ్బై రెండు మంది వాళ్ళ కోసం నిరంతరం సేవ చేస్తున్నారు. ఆయాలైతే వాళ్ళ డెడికేటెడ్, వాళ్ళు సాక్రిఫైస్ చేస్తున్నారు లైఫ్. వాళ్ళు ఏమీ సొంతంగా చేసుకోలేరు. వాళ్ళకి అన్నం తినిపించడం దగ్గర నుంచి ప్రతి క్షణం వాళ్ళ తల్లిదండ్రుల్లాగా కాపాడుతున్నారు. వాళ్ళకు కూడా ఈరోజు hearing aid machines and wheel chairs అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళు నడుస్తుంది. ఇది ఐటీడీఏకి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ ఇది. అట్నే స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మళ్ళీ మొదలైనవి. ఆ శిక్షణా కేంద్రాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, ఆ స్కిల్ డెవలప్మెంట్ పెంచడం కూడా మళ్ళీ తిరిగి దాన్ని last time Jaganmohan Reddy government all skill development centres state మొత్తం మీద క్లోజ్ చేశారు. మళ్ళీ తిరిగి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమాలు మొదలవుతున్నాయి. ఏంటంటే పేద బిడ్డ వలలు, చేపలు పట్టుకునే వృత్తులు కూడా ఆగిపోయినాయి ఐదేళ్ళు. అదేమంటే నేను ఒక్క బటన్ నొక్కుతా, కొరవడితే నాకు పనిలే.
ఏ కార్యక్రమానికి సహకరించలేదు గవర్నమెంట్. ఇప్పుడు ఇది బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఉంది ఇక్కడ, దీనికి స్థలం కేటాయించి బిల్డింగ్ కట్టించాలా, టెంపరీగా ఇక్కడ నడుపుకుంటున్నారు. దీనికి కూడా ఎనిమిది ఎకరాల పొలం కావాలన్నారు. అది గవర్నమెంట్ భూమి కలెక్టర్తో మాట్లాడి కేటాయించి దానికి కూడా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయించి కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటా. ఏదేమైనా ఈ అధికారులు మొత్తం పాపం డెడికేటెడ్గా పనిచేస్తున్నారు, వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నారు.